అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానం: మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. నిర్గమకాండము 17వ అధ్యాయము 11వ వచనం. దేవుడు ఈ వాగ్దానం దీవించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానములో చూసినట్లయితే మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గెలిచిరి అని వ్రాయబడింది. చేతులు పైకెత్తుట్లో ఉన్న ఆశీర్వాదము, విజయాన్ని ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చూశారు. మోషే యొక్క ప్రార్థన, మోషే యొక్క విశ్వాసము, మోషే యొక్క బలము ఇశ్రాయేలు ప్రజలు చూసి ఏ విధంగా తను చేతులెత్తుతేనే మరి ఇశ్రాయేలు ప్రజలు విజయం ఏ విధంగా పొందారో, జయం ఎలా పొందారో వారు తెలుసుకున్నారు. మరి మోషే ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలను నడిపించుటకు ఒక నాయకుడిగా, వారికి మార్గం సరళం చేయు వ్యక్తిగా, మరి వారందరినీ 6 లక్షల కాల్బం గల ఇశ్రాయేలు ప్రజలను కానానుకు నడిపించాడు. మీరు దేవుని ఆశ్రయిస్తే దేవుడు చెప్పిన వాగ్దాన భూమిలో ఇశ్రాయేలును స్థిరపరిచినట్లు మిమ్మల్ని కూడా స్థిరపరచునుగాక, బలపరచునుగాక. మిమ్మల్ని కూడా దీవించి వాగ్దాన భూమిలో వాగ్దాన ఫలము అనుభవించేటట్లు నిబంధనలో మిమ్మల్ని స్థిరపరచునుగాక. ఆమేన్.